వైసీపీ నేతలకు జైలు అలవాటైపోయిందని రేపు రాష్ట్ర oil seeds growers federation chairman T D P Visakha జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. విశాఖ నగరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూటమి పాలనకు అద్భుతమైన మెజారిటీ ఇచ్చారని, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని వైసీపీకి హితవు పలికారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన చరిత్ర వైసీపీదే. కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా చేశాయి. ప్రజాస్వామ్యానికి గౌరవం లేకుండా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. హింసాత్మక వాతావరణం సృష్టించే ప్రయత్నం మంచిది కాదని, ఇకనైనా ప్రజల మనసులు తెలుసుకుని ప్రవర్తించాలని గండి బాబ్జీ వైసీపీ నేతలను హెచ్చరించారు.
తిరుపతిలో ఒక దళిత యువకుడిని మీరు చూసే ఉంటారు. ఎంత ఘోరంగా కొట్టారంటే ఆ వీడియోలో చూస్తే అన్నా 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 అని కాలు పట్టుకున్నా కూడా క్షమించకుండా విపరీతమైన ద్వారంలో అసలు మమ్మల్ని ఎవడు ఏం పీకుతారులే అనే పద్ధతిలో కొట్టడం మీరు చూశారు లేదో కానీ మేము చూసాం. రాత్రి చూస్తే చాలా ఘోరం కొట్టేశారు. ఆ కుర్రోడి పరిస్థితి హాస్పిటల్లో పెట్టారు, మరి ఏమైందో తెలియదు కానీ నిన్న ఎఫ్ఐఆర్ కట్టారని అంటున్నారు డెఫినెట్గా. ఎందుకంటే ఆ వీడియో అందరూ చూశారు కాబట్టి ఇంక వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ప్రభుత్వానికి చేతగానట్టే అని మాట్లాడతారు ప్రజలు. నిజంగా ఆ వీడియో చూస్తే అంత ఘోరమైన మరి దౌర్జన్యం జరిగింది అక్కడ. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి కొడుకు మరి విపరీతమైన ఆగడాలు, ఎప్పటికీ కూడా ప్రభుత్వం మారినా అతని ఆగడాలు మారలేదు. ఈ వైసీపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, నా ఎస్సీసీ నా బీసీసీ అని చెప్పి ఎప్పుడూ కూడా ప్రతి సందర్భంలోనూ మాట్లాడిన నాయకులు కానీ వాళ్ళలో ఉన్న ఇతర పెద్దలు కానీ మరి ఇది గమనిస్తున్నారో లేదో మాకు తెలియదు కానీ సమాజం అంటే దళితులు అంటే ఎందుకో మరి అంత చులకన, నోటితో ఒక మాట చెప్తారు, చేతితో దెబ్బ కొడతారు. ఇంత ఘోరమైన పరిస్థితిని మనం ఏ ఊర్లో కూడా చూడలేదు. పైపెచ్చు కరుణాకర్ రెడ్డి గారు మీరు చూసే ఉంటారు, ఎప్పుడైనా సూక్తులు చెప్తూ ఉంటారు. నిజంగా అతనే ఒక బ్రాహ్మణ పండితుడిలాగా అసలు తిరుపతిలో నేనే ముఖ్యమైన పండితుని అనే పద్ధతిలో మాట్లాడి మరి ఆయన కొడుకుల చేత ఇటువంటి దౌర్జన్యాలు జరపడం అనేది చాలా అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మరి ఈ కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటే మీ అంచనా తప్పు అవుతాయి. మేము మీలాగా ఎక్కడ పడితే అక్కడ ఎవడు పడితే ఆడు ఏది పడితే అది చేస్తామనుకుంటే కాదు, సమయం వస్తుంది. తప్పు జరిగితే డెఫినెట్గా ఆ తప్పుని సరిదిద్ది తప్పు ఎవడైతే చేస్తాడో వాడిని తప్పనిసరిగా శిక్షించే ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. కాబట్టి మీరు మరొకసారి మీ పార్టీ పెద్దలు కానీ మీరు కానీ ఇటువంటి చర్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని, ప్రజలు అంటే మీకు ఎలాగూ భయం లేదు, కనీసం రేపు ఈ మీడియా ఉంది, ఇతర సంస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వాటికైనా భయపడకపోతే మరి ఈ సమాజాన్ని మీరు ఎక్కడ తీసుకెళ్తారో, రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజలు మిమ్మల్ని ఏం చేస్తారో మీరు ఆలోచించుకోండి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇందులో చిన్న విషయం, చిన్న బాకీ ఉందని చెప్పి తీసుకొచ్చి బాకీ కడతావా కట్టవని అడగకుండా ఈ చిన్న బాకీ కోసం విపరీతమైన ధోరణిలో దౌర్జన్యం చేసి కొట్టి హింసించి బహుశా అతను చాలా విపరీతమైన గాయాలతో బయటకు కనపడకపోయినా లేవలేని పరిస్థితిలో ఉండే ఉంటాడు. సో అటువంటి దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాం. రేపు మీరు మళ్ళీ ప్రభుత్వం మాకే వస్తుంది, మేము ఇలా వాళ్ళ తొక్క చేస్తాం, వీళ్ళ తొక్క చేస్తాం అనే పరిస్థితిలోకి మీరు వెళ్ళిపోయారంటే ఇంకా సంవత్సరం కాకముందే మీరు ఎంత మరి మీరు ప్రజలు ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారం ఇచ్చారు మాకు, అధికారంలో మేము ప్రజలకు మంచి చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా మీరు ఇష్టం వచ్చిన ధోరణిలో ప్రవర్తిస్తే డెఫినెట్గా దానికి కావాల్సిన శిక్ష మీరు అనుభవిస్తారు. జైళ్ళల్లో మీకు అలవాటు అయిపోయింది, ఏముందిలే జైలుకి వెళ్తాం వెళ్ళొచ్చేస్తామనే ధోరణిలో కొంతమంది నాయకులు ఉన్నప్పటికీ మరి మీ నాయకుడు కూడా చెప్తున్నాడు, జైల్లో పెట్టడం అంటే ఎంత కష్టమో మీకు తెలుసా, జైల్లో ఉండడం ఎంత కష్టమో మీకు తెలుసా అని అడుగుతున్నాడు. ఈ మధ్య చూసే ఉంటారు ప్రెస్లో. మరి ఆయన జైల్లో ఉండడం అంత కష్టమైనప్పుడు అన్యాయంగా మా నాయకుడు CHANDRABAbu నాయుడు గారిని యాభై ఐదు రోజులు జైల్లో పెట్టడం, అంత ఏజున్న ఒక వ్యక్తిని మరి నీకు ఏ బుద్ధితో పెట్టావో ఆ కేసు ఏంటో నీకు తెలుసా? అటువంటి కేసులు పెట్టిన మీరు ఇవాళ చట్టాల గురించి వాళ్ళని చంపేస్తాం, వీళ్ళని